సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: నేను ఎనభై సంవత్సరాల వయసు కలిగి బాపట్ల పట్టణం రైలుపేటలో కాపురం ఉంటున్నాను. మా కోడలితో వచ్చిన విభేదాల వలన నా కుమారుడు నా ఇంటి ఉత్తర భాగములో ప్రత్యేకంగా నివాసం ఉంటున్నాడు. ఈ మధ్యకాలంలో నా కుమారుడుకు కోడలకు ఇల్లు అమ్మాలనే దురుద్దేశము ఉన్నదని తెలిసింది. గత ఆరు నెలలుగా అనేక రకాలుగా నన్ను ఇబ్బందులు పెడుతూ దూషించడం మొదలుపెట్టారు. నా ఇంటిలోని మరో పోర్షన్లో నివాసం ఉంటున్న వ్యక్తులతో కలిసి పై తెలిపిన విధముగా నాకు విరుద్ధముగా ప్రణాళికలు రచిస్తున్నారు. రెండు రోజుల క్రితం నా కుమారుడు కోడలు ఇద్దరూ కుర్చీలో కూర్చున్న నా పైకి వచ్చారు. నా కొడుకు ఒక దెబ్బ కొడితే చస్తావు అనగా నా కోడలు నా చేతులు లాగింది. వారు నా అడ్డు తొలగించుకొని ఏదో విధంగా ఇల్లు అమ్మాలని వాళ్ళ ఆలోచన. కావున తల్లిదండ్రులు మరియు వయోధికుల పోషణ మరియు సంక్షేమ చట్టం రెండు వేల ఏడు నియమావళి సెక్షన్ ఇరవై ఒకటి మూడు ప్రకారం నా కొడుకును నా ఇల్లు ఖాళీ చేయించ ప్రార్థన. ఈ అర్జీ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో దాఖలైనది. ధన్యవాదములు.